అమ్మా నాన్న విలువలను చాటి చెప్పిన ఈ కథా పుస్తకం సాటి చెప్పిందని రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ మంతెన రామరాజు అన్నారు. ఆదివారం ఉండి లయన్స్ హాల్లో డివి బాలసుబ్రహ్మణ్యం రచించిన అమ్మా నాన్న పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సమాజంలో అమ్మా నాన్న నిరాదరణ పెరిగిపోతుందని ఆయన ఆవేదన చెందారు. బాలసుబ్రహ్మణ్యం చక్కటి పుస్తకం తీసుకొచ్చారని అన్నారు. సభకు ఆర్వీఎస్ రాజు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో MPP Indukuri CR Narayanaraju, Peri Kameswararao, Parvathi Sharma, doctor Gadiraju Rangaraju, Satyabrahmareddy, Lions Club సభ్యులు రచయిత సుబ్రహ్మణ్యాన్ని సత్కరించారు. అతిథులను బాలసుబ్రహ్మణ్యం సత్కరించారు.
చాలా సంతోషం. ఈరోజు the story of mother and father అంటే అమ్మా నాన్న కథ పుస్తక రచన చేసినటువంటి గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారికి, గతంలో కూడా శాసనసభ్యుడిగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఎన్నో సంఘ సేవలు కానీ ఎన్నో మంచి కార్యక్రమాలు హిందూ ధర్మాన్ని కాపాడడంలో కానీ వివిధ రకాలుగా సోషల్ వెల్ఫేర్ సోషల్గా ఏదైతే అవసరం అన్నింటి చేసినటువంటి సుబ్రహ్మణ్యం గారు కానీ, అదేవిధంగా మనం కనిపించిన దేవునికి దండం పెడతాం. దేవుడు మనకు కనిపించడు. నమ్మకం, మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారం కానీ, మనం నడవడిక బాగుండటం కోసం కానీ, ప్రజాశ్రేయస్సు కోసం కానీ దేవుడికి దండం పెడతా ఉంటాం ఉదయం లేచి. కానీ కనిపించేటువంటి దేవుడు ఎవరంటే తల్లిదండ్రి. వాళ్ళంటే మనకు లోకువ. ఎందుకంటే మనకు జన్మనిచ్చారు, మనకేం కావాలో అన్నీ కల్పించారు. మనకి ఏదైనా అనే స్వతంత్రం అంటే ఎవరిని అనలేము, తల్లిదండ్రులను ఏదైనా అనగలం మనం. ఆ స్వతంత్రం వాళ్ళు ఇచ్చారు. కానీ ఈరోజు ఏదైతే పుస్తకం రాయడం జరిగిందో సుబ్రహ్మణ్యం గారు, ఈరోజు చూస్తున్న మనందరూ కూడా జన్మనిస్తే కాదు, ప్రతి ఒక్క విషయంలో చేదోడు వాదోడు అన్న ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రులు అంటే జనరల్గా 20 సంవత్సరాలు అయితే మనకి స్వతంత్రం వచ్చినట్టు మనం ఏదైనా చేయడానికి మన యొక్క ఆలోచన కానీ శ్రమదానం కానీ ఏదైనా చేయడానికి మనకు అవకాశాలు కలుగుతాయి.
అమ్మా నాన్న కథ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ, మరి బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడో మాకు సుపరిచితులు. ఒక 40 సంవత్సరాల నుంచి మాకు బాగా కుటుంబం సమేతంగా మేమందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మరి 16 పుస్తకాలు రచయించి ఈరోజు 17వ పుస్తకం అమ్మ నాన్న కథ. మరి ఇలాంటి పుస్తకాలు కూడా ఎన్నో రచించి మంచి పేరు ప్రతిష్టలు రావాలని చెప్పి వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులందరికీ కూడా ఎదుర్కొంటున్న ప్రజలకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలకి ఆర్ఎస్ రాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు సమాజానికి ఒక స్ఫూర్తి అయి సామాజిక చైతన్యానికి రచనలే ముఖ్యమని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఒక పంధాన్ని తీసుకొచ్చినటువంటి డివి బాలసుబ్రహ్మణ్యం. అయితే ఇవాళ నా అమ్మ నాన్న కథ అన్నారు ఆయన. ఈరోజు పరిస్థితి ఏంటంటే, మీ అమ్మగారి పేరు ఏమిటయా, మీ నాన్నగారి పేరు ఏమిటయా అంటే మాట్లాడటం లేదు. వెంటనే ఏం చేయాలంటే మీ మమ్మీ పేరేమిటి, మీ డాడీ పేరు చెప్తే తప్పని చెప్తున్నారు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మనం ఉన్నాం. దీన్ని చైతన్యపరుస్తూ అమ్మ నాన్న విలువలు తెలియజెప్పాలనే ఉద్దేశం మీద మరి దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు అద్భుతమైన పుస్తకాన్ని రచించారు.
నా మీద అభిమానంతో అని అనటం లేదు. సాహిత్యాభిలాష ఉన్నవాళ్ళు, తెలుగు సాహిత్యం మీద గౌరవం ఉన్నవాళ్ళు ఈ సభకు అటెండ్ అయ్యారు. తెలుగు భాష అని వేదిక ఎక్కే ప్రతి మనిషి సాహిత్య సభలకు అటెండ్ అవ్వడం నేర్చుకోండి, మిమ్మల్ని నమ్ముతారు. ప్రభుత్వానికి ఒక సలహా కూడా ఇచ్చారు దీంట్లో. ఇవాళ పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేసి సాహిత్యం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక్కసారి మీ మనస్సులో తెలుగు భాష గురించి, తెలుగు సాహిత్యం గురించి మీరు ఏం చేశారు మీ జీవితంలో ఒక్కసారి ఆలోచించమని నేను దయచేసి మనవి చేస్తున్నా. ఎందుకంటే ఒక హింసావాది తీసుకొచ్చి పావురాన్ని ఎగరేయమంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, అదేవిధంగా తెలుగు సాహిత్యం, తెలుగు భాష మీద ప్రేమ లేనటువంటి వాళ్ళు పెద్ద పెద్ద స్థానాల్లో ఉండి కూడా ఏమీ చేయలేకపోయారు. ఈ దేశం యొక్క దురదృష్టం.